రాజకీయ దురుద్దేశంతో నిస్వార్థంగా సేవ చేసే వాలంటీర్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన పవన్ కళ్యాణ్ వెంటనే క్షమాపణ చెప్పాలని ముత్తుకూరు మండల వాలంటీర్లు డిమాండ్ చేశారు. ఇటీవల ఓ సభలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ముత్తుకూరు మండలంలోని గ్రామ సచివాలయాలకు చెందిన వాలంటీర్లు మండల కేంద్రంలో మంగళవారం ఆందోళన చేపట్టారు. స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నుంచి ప్రధాన కూడలి వరకు పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ప్లకార్డులు ప్రదర్శిస్తూ ర్యాలీ చేపట్టారు. అనంతరం పవన్ కళ్యాణ్ దిష్టిబొమ్మను దగ్ధం చేసి తమపై అనుచిత వ్యాఖ్యలు చేసిన పవన్ కళ్యాణ్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఎస్ఐ కృష్ణారెడ్డికి వాలంటీర్లు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వాలంటీర్ల నాయకులు ఎస్కే హసీనా, సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఇంట్లో గాని ఆయన పోటీ చేసిన రెండు నియోజకవర్గాల్లో కానీ ఎంతోమంది మహిళలు అదృశ్యమయ్యారో దమ్ముంటే బహిర్గతం చేయాలని వారు సవాల్ విసిరారు. వెంటనే క్షమాపణ చెప్పకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలువురు వాలంటీర్లు పాల్గొన్నారు.
గారు మొన్న ఈ మధ్య చేసినటువంటి వాలంటీర్ల మీద చేసినటువంటి ఆరోపణల్ని మా ముత్తుకూరు మండలం తరఫున వాలంటీర్స్ అందరూ ఇవాళ నిరసన తెలియజేస్తామండి. అలా మాట్లాడడం నిజంగా మాకు చాలా బాధ అనిపిస్తుంది. మేము ఆడవాళ్ళమే, మేము ప్రతి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఒకరిగా మేము వెళ్తున్నాము. వాళ్ళు వాళ్ళ సొంత కూతుళ్ళుగా కొడుకులు మమ్మ మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు ఇంట్లోకి. కానీ ఇలాంటి ఆరోపణలు విని ఆయన ఇలా చేయడం అనేది, మాట్లాడడం అనేది చాలా తప్పు. దాన్ని వెనక్కి తీసుకోవాలని మేము ఇవాళ నిరసన వ్యక్తం చేస్తున్నాము అందరం కలిసి. అందులోనూ ఎవరో స్క్రిప్ట్ రాసి ఇచ్చిన దాన్ని ఆయన చదివి వినిపించడము అనేది చాలా కరెక్ట్ కాదు. ఆయన ఏమన్నా గడప గడపకి వెళ్ళి ఏమన్నా తిరుగుతున్నారా వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకోవడానికి ప్రజలవి? అలా ఏం లేదు కదండి. ఎక్కడో వాహన వాహన సైన్యం లాగా పది మందిని వేసుకొని తిరిగి ఎక్కడో ఒక దగ్గర మీటింగ్ పెట్టేసి వెళ్ళిపోతున్నారు. ప్రజా సమస్యలు ఏం తెలుసుకోవట్లేదు. అలాంటి పవన్ కళ్యాణ్ గారు ఇలా ఎవరో అన్నారు నాతో వచ్చి చెప్పారు అనడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దయచేసి ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాము. లేని పక్షాన మేము నిజంగా ఇంకా ఇంతకు మించి ఇది శాంపిల్ అనుకోండి, దీనికి మించి ఇంకా తీవ్రంగా ఉంటుంది మాది ఆరోపణ, మా నిరసనలు అనేవి. ఆయన అసెంబ్లీలో నాకు సీట్ ఇవ్వట్లేదు అని అంటున్నారు. ఈసారి ఇలాంటి ఆరోపణలు కానీ వాలంటీర్ల మీద కానీ సచివాలయ సిబ్బంది మీద కానీ వచ్చిందంటే అసెంబ్లీ సీట్ కాదు కదండి, అసెంబ్లీ గేటు కూడా మేము ముట్టనివ్వము ఆయన్ని. అంత బాధగా ఉంది మాకైతే. మా మా మీద చేసినట్టు ఆరోపణలన్నీ మళ్ళీ వెనక్కి తీసుకోవాలని, మా అందరికీ క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటున్నాం.
అవి విషపూరితమైన వ్యాఖ్యలు. ఎందుకంటే వాలంటీర్ అనేది వ్యవస్థ ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా మేము పనిచేస్తున్నాము. ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి ఆ ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నాయో అన్నీ నోట్ చేసి మేము అందరము కూడా వాళ్ళకి కావాల్సిన ఫలాలు ఏ అయితే అర్హులుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము అభివృద్ధి ఫలాలు పొందే విధంగా వాళ్ళకి మేము సర్వీస్ చేస్తున్నాము. కానీ ఈ మధ్య చెప్పారు పవన్ కళ్యాణ్, ఏదో అమ్మాయిలంతా మిస్ అయిపోయారంట ఎక్కడెక్కడ మేము డోర్ సర్వీస్ చేసి ఆ ఇంట్లో ఎంతమంది తెలుసు, వాస్తవమే మాకు తెలుసు, ఎవరు ఏ ఇంట్లో ఉన్నారో ఎంతమంది ఉన్నారో తెలుసు, వాస్తవమే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ మీ ఇంట్లో నుంచి ఎవరు వెళ్ళారు, మీ ఇంట్లో నుంచి ఏ అమ్మాయి పక్కకి తీసుకెళ్ళింది, దానికి మీరు ఏమైనా చెప్పగలరా? మీ ఇంట్లో అందరూ బాగున్నారు కదా, మరి నువ్వు ఓడిపోయిన రెండు నియోజకవర్గాల్లో ఎక్కడన్నా ఏమన్నా అమ్మాయి మిస్ అయిందా ఉంటే చెప్పండి, దానికి డిబేట్ పెడదాం, మేము సాక్ష్యము దానికి మేము చేస్తాం. మీకు ఆ దమ్ము లేదు. కాకపోతే ఏదో విషపూరితమైన వ్యాఖ్యలు మా మీద బురద చల్లడం సమంజసం కాదు. ఇంకెప్పటికీ కూడా ఇలాంటి అనుచితమైన వ్యాఖ్యలు చేయకూడదు, నీకు ఇది మర్యాదగా కూడా ఉండదని ఈ సభాముఖంగా మేము హెచ్చరిస్తున్నాం.